అందరికీ షలోమ్. ప్రార్థన. మహాగణుడా, మహారాజా, సర్వోన్నత స్థలములో నివసించుచు వేలాది దూతలతో అనునిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో పొగడబడుచు నివసిస్తున్న తండ్రి, మీకు ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. తండ్రి, మరి ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యముని ధ్యానించి, ధ్యానించిన వాక్యం ప్రకారముగా మా జీవితములను జీవించే ధన్యతను మాకు అనుగ్రహించుచు వస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ధ్యానించిన వాక్యం ప్రకారముగా మేము జీవించినట్లుగా మమ్మల్ని బలపరుస్తూ స్థిరపరుస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హృదయము స్తుతులతో నింపబడే నా భాగ్య గృహమును స్మరించుచు, హృదయము స్తుతులతో నింపబడే నా భాగ్య గృహమును స్మరించుచు, హల్లెలూయా నాయషువా హల్లెలూయా, హల్లెలూయా నాయషువా హల్లెలూయా. వర్ణింప నా నాలుక చాలదయ్యా, వర్ణింప నా నాలుక చాలదయ్యా. ప్రియాయాశ్వరాజును నే చూచిన చాలు, మహిమాలోనే నాయనతో నుంటే చాలు. ప్రియాయాశ్వరాజును నే చూచిన చాలు, మహిమాలోనే నాయనతో నుంటే చాలు. నిత్యమైన మోక్ష గృహమునందు చేరి, నిత్యమైన మోక్ష గృహమునందు చేరి, భక్తుల గుంపులో హర్షించిన చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు. రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇజ్రాయేలులో హోషేయ పాలన మనము ఈ రోజున తెలుసుకుంటూ ఉన్నాం. ఏలా కుమారుడు హోషేయ షోమ్రోనులో ఇజ్రాయేలీలను 9 సంవత్సరాలు పరిపాలన చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం.
ఇతడు ఎలోహిం దృష్టికి నులివెచ్చని స్థితిలో ఉన్నట్లుగా మనము ఈ అధ్యాయం మనం గమనిస్తూ ఉన్నాం. అందువలన హోషేయ బంధింపబడి అష్షూరు రాజైన షల్మనేసరు చేతిలో ఓడిపోయి చెరగా కొనిపోబడినట్లుగా మనము ఈ అధ్యాయంలో గమనించగలం. ఎందుకు చెరగా కొనిపోబడవలసి వచ్చింది హోషేయ అని అంటే, ఇతర దేవతల దేవి దేవతల యందు భయభక్తులు నిలపడం, అన్య మతాచారాలు అనుసరించటం, అలవాట్లను అనుసరించటం, ఎలోహిం విషయములో కపటముతో కలిగినటువంటి దుర్బోధలను చేయటం, బలిపీఠమును నిర్మించటం, ఇవన్నీ కూడా హోషేయ చెరగా కొనుపోవడానికి గల కారణాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఒకరి కింద బానిసత్వం కలిగి ఉంటున్నాం. అన్య రాజుల కింద లేకుంటే అన్య అధికారుల కింద మనం పనిచేస్తున్నాం అంటే మనము ఏదో ఒక తప్పిదాన్ని చేస్తూ ఉన్నట్టుగా మనం గుర్తించాలి, గమనించాలి. దానిని మనము సరిచేసుకున్నట్లయితే మనము అదోనై వారి యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, యెషువా మెస్సీయ నామములో ముద్రించుకొని ఆయన రక్తంలో కడగబడిన మనము తిరిగి ఆయన యొక్క రాజ్యములో మన పాలు పంపులు పొందటమే కాకుండా ఈ రాజ్యములో అధికారులుగా ఆయన సర్వస్వము ఇచ్చాడు మనకి. అధికారమును స్వతంత్రించుకుంటాము, స్వతంత్రంగా జీవించగలుగుతామని ఈ లేఖన భాగం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఆమేన్.